ఈ కార్యక్రమం ఒకటి పెట్టి మేమందరం సంతోషంగా నాకు శుభాకాంక్షలు తెలియజేసినందుకు మా మిత్రబృందం అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరం సంతోషంగా పది కాలాల పాటు సంతోషంగా ఆనందంగా గడపాలని ఆ దేవుడికి నమస్కారం పెట్టుకున్నాను. Thank you very much.
ఏ కార్యక్రమం అయినా మా అందరి పండుగ, మా కుటుంబ సభ్యులు అందరూ అందరుగా అందరూ భావి కుటుంబ సభ్యులుగా భావిస్తున్నాం అందరూ కలిపి. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా సరే అందరికీ అది ఆ సంతోషాన్ని మేము అందరూ కలిపి పంచుకుంటాం. ఎప్పుడు కూడా పుట్టినరోజైనా పెళ్లి రోజైనా సరే ఏదైనా సరే అది ఆనవాయితీగా అలాగ వచ్చేస్తుంది. ఈ ఈ తరుణంలో డాక్టర్ గారు పుట్టినరోజు ఒకరోజు ముందుగానే మాకు అవకాశం మాకు కల్పించారు. రేపటి రోజు వారు చాలా బిజీగా ఉంటారు, కానీ ఒకరోజు ముందుగా మా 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 కుటుంబం కాబట్టి ముందు మన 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 దగ్గర నుంచి స్టార్ట్ చేసి రేణుకాలం దగ్గర నుంచి స్టార్ట్ చేసి మొత్తం దక్షిణ నియోజకవర్గం అంతా కూడా రేపు వారు ఆ పుట్టినరోజు కార్యక్రమం పండుగ అంతా వారు జరుపుకుంటారు. మనకు అవకాశం ఎక్కువసేపు ఇవాళ మన మనతోనే స్టార్ట్ చేశారు. మనకి రేణుకాలమ్మ ఆ అమ్మ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని స్వామివారికి.
డాక్టర్ గారు పైడి రమణమూర్తి గారు సౌత్ కింగ్. ఎందుకంటే డాక్టర్ గారి కోసం చెప్పాలంటే గత నెలలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక ట్వంటీ ట్వంటీ ఇయర్స్ ఒక కుర్రాడు ఏసీ బాగు చేస్తూ పైనుండి కిందన పడిపోయాడు. అయితే ఆ అబ్బాయిని రైల్వే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అయితే నా ఫోన్ వచ్చింది, నేను వెళ్ళాను. ఆ అబ్బాయిని చూస్తే కొద్దిగా స్పృహలో లేడు. అయితే డాక్టర్ గారికి ఫోన్ చేశాను, సార్ ఇలా ఉంది అంటే ఆ నిర్ణయం నేను తీసుకోవాల్సి వచ్చింది. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు చాలా భయపడ్డాను. ఎందుకంటే అబ్బాయి స్పృహ లేదు, ఒకళ్ళు తీసుకున్న నిర్ణయం మంచి అవుతుందా చెడు అవుతుందని. డాక్టర్ గారు ఫోన్ చేయడం జరిగింది. డాక్టర్ గారు నాకు స్కాన్ రిపోర్ట్స్ పెట్టన్నారు. పెట్టి పెట్టగా నువ్వు తీసుకొచ్చా, నువ్వు భయపడకు తీసుకొచ్చా అన్నారు. తీసుకొచ్చి రాగానే కాలుకు ఒక మూడు ప్యాచర్లు, బ్రెయిన్లోనూ సరైన దెబ్బ తగిలింది. ఆయన కేవలం ఒక వన్ వీక్లోనే లేచి కూర్చోబెట్టారు. ఆయన నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఆయన డాక్టర్ గారు దక్షిణ నియోజకవర్గంలో ఉండడం మన అదృష్టం. ఇలాంటి ఒకటి కాదు, కరోనా టైంలో కూడా డాక్టర్ గారు చాలా సేవలు చేశారు. మేము మా మా ద్వారా కూడా చాలా చాలా కార్యక్రమాలు చేయించారు మా చేత. అలాగే మేము ఎవరినైనా పేషెంట్లని మా పార్టీ ఎవరినైనా పార్టీ అయినా కాదు ఎవరినైనా తీసుకెళ్ళినా మీకు ఎందుకు నాన్న నేను చూసుకుంటాను మీరు వెళ్ళిపోండి అని ఒకే మాట మాట్లా మాట్లాడుతుంటారు ఆయన. అది ఆయన నయ నయం చేసి ఆయన మళ్ళీ నడిపించి ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకు ఫోన్ చేస్తారు.
కెప్టెన్ రామారావు జంక్షన్లో కొలువై ఉన్న శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మరి మాకు పేల వెంకటప్పలాడు గారు, పివి రమణమూర్తి గారు, డాక్టర్ గారు కళా హాస్పిటల్ అధినేత, మరి మా కదిరి నీలకంఠ గారి ఆధ్వర్యంలో మా.